మిత్రులందరికీ స్వాగతం. నా పేరు Padmavathi. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ ఏడిద ప్రసన్నలక్ష్మి గారు రచించిన బంగారు బాట. ఒక చక్కని కథని వినేద్దామండి. బామ్మ మాట బంగారు బాట అనే నానుడి నా విషయంలో నిజంగానే జరిగింది. ఎవరా బామ్మ, ఏంటా బాట అనుకుంటున్నారా? ఇంకెవరు, మా బామ్మే. మా బామ్మ కాలం చేసి చాలా రోజులైంది. ఇంకా బతికి ఉంటే గనక మా అన్యోన్యత చూసి ఎంత ఆనందించేదో. ఇక మా బామ్మ చెప్పిన మాట వినబట్టే మా జీవితం బంగారు బాట అయింది. ఆ మాట నాకు పెళ్లి చేసిన మొదటి రోజే చెప్పింది. అదేమిటంటే, ఒరే బడుద్దాయ్, పెళ్ళైపోతే సంబడం కాదు, ఇప్పుడే వచ్చిన భార్యని నిన్ను కన్న అమ్మని కూడా సమానంగా చూసుకోవాలి. అలా చూసుకోగలిగినప్పుడే నువ్వు నీ సంసారంలో చిక్కులు రాకుండా ఉంటాయి అని అన్నది. బామ్మ మాటలకు బుద్ధిగా ఊగొట్టాను. కానీ సమానంగా చూసుకోవడం ఎలాగో అప్పుడు నాకు అర్థం కాలేదు. మా పెళ్ళైన కొద్ది రోజులకే బామ్మ కన్ను మూసినా బామ్మ చెప్పిన మాట మాత్రం మర్చిపోలేదు. నాన్నగారు కూడా నేను కాలేజీ చదివే రోజుల్లోనే పోవడంతో నాకు అమ్మ మాత్రమే మిగిలింది. అమ్మతోటే నేనుండేవాడిని. నాతో పాటు నా భార్య తోడయింది. అందుకే నా దగ్గరే అమ్మ ఉంటుంది అనుకోను, అమ్మ దగ్గరే మేముంటున్నాం అని చెప్తూ ఉంటాను ఎవరికైనా. అలా ముగ్గురం ఒకే ఇంట్లో ఉంటూ అటు తల్లికి కొడుకుగా ఇటు భార్యకు భర్తగా న్యాయం చేయాలనుకుంటూ అమ్మకు ఇష్టమయ్యే గుడులు పుణ్యక్షేత్రాలను అమ్మను తిప్పేవాడిని. భార్య సరదా పడే బీచు సినిమాలకు భార్యను తిప్పేవాడిని. ఇద్దరిని నేనెంత బాగా చూసుకున్నా అత్తాకోడళ్ళు ఒకే ఇంట్లో ఉన్నారంటే ఇద్దరి మధ్య ఏదో ఒక రకంగా మాట మాట వచ్చేది. ఆ విషయం ఆఫీస్ నుండి ఇంటికొచ్చాక ఎవరికి వారు విడివిడిగా నాకు చెప్పుకున్న రోజులు చాలా ఉన్నాయి. ఇద్దరివి విన్న తర్వాత అవేమీ పెద్ద మాట పట్టింపు గొడవల్లా నాకేమీ అనిపించేవి కాదు. అలాగని వాళ్ళ మధ్య రాజీ కూడా కుదర్చలేదు. అమ్మ చెప్పిందంతా విని భార్య మీద కోపం తెచ్చుకోలేదు. అమ్మను ఏదో అన్నావట అని కూడా నా భార్యను నేనెప్పుడూ అడగలేదు. భార్య అమ్మ మీద చెప్పిన మాటలు కూడా అమ్మనెప్పుడూ అడగలేదు. ఇద్దరి మధ్య మౌనవ్రతుల్లా ఉండేవాడిని. నా భార్య అయితే నాకు చెప్పినా గోడకు చెప్పినా ఒకటే అనుకొని ఇక రాను రాను వాళ్ళేమనుకున్నా చెప్పడమే మానేసింది. నిజానికి అత్తాకోడళ్ళు అవడం వల్ల చిన్న మాట కూడా పెద్ద మాటల్లా వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. కానీ అదే తల్లి కూతుళ్ళు అయితే అసలు పట్టించుకునేవారే కాదేమో. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే వారిద్దరి మధ్య నేను కల్పించుకొని ఏమీ మాట్లాడకపోవడం వల్లే పెద్దగా గొడవలు ఎప్పుడూ సాగదీయలేదనుకుంటాను. ఒకరోజు ఇద్దరికిద్దరు ముభావంగా ఉన్నా మర్నాడు మళ్ళీ మామూలైపోయేవారు.
నా పెళ్ళై 3 పదులు దాటిన నా తల్లితో పాటు నేను, నా భార్య పిల్లలు ఎంతో ఆనందంగా ఉంటున్నాం. అన్నట్టు పెళ్ళైన కొన్నాళ్ళు వాళ్ళిద్దరూ అత్తాకోడళ్లే అయినా ఇప్పుడు తల్లి కూతుళ్ళ బాగా కలిసిపోయారు. అందుకే మా బామ్మ నాకు గుర్తుకొస్తూ ఉంటుంది ఎప్పుడు. మా బామ్మ చెప్పిన మాటతో తల్లిని భార్యను సమానంగా చూసుకున్నాను. కాబట్టే నా జీవితం బంగారు బాట అయ్యింది ఇప్పుడు. ఎలా ఉంది మిత్రులు? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.